ఒకే ఇంటిపై రెండు పిడుగులు పడి ఇల్లు ధ్వంసమైన ఘటన మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం ఎల్లంపేట గ్రామంలో చోటు చేసుకుంది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడింది. ఈ క్రమంలో వెంకన్న ఇంటి మెట్లపై పిడుగుపడింది. దీంతో ఒక్కసారిగా ఇంట్లో ఉన్న దంపతులు ఉలిక్కిపడ్డారు. ఏం జరుగుతుందో చూసేలోపే 5 నిమిషాల వ్యవధిలో ఇంటి స్లాబ్పై మరో పిడుగుపడింది. దీంతో గృహోపకరణాలు కాలిపోగా స్లాబ్ పెచ్చులు పడ్డాయి. ఈ ఘటనలో యజమానురాలు వెంకటమ్మ సమస్యలు పడిపోగా ఆసుపత్రికి తరలించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పిడుగుపాటుకు వెంకన్నకు ఆస్తి నష్టం వాటిల్లింది. ప్రభుత్వం చొరవ తీసుకుని నష్టపరిహారం ఇప్పించాలని వెంకన్న కోరారు.
ఇద్దరం ఇటు లీడర్లు తీసుకున్నాం.
ఆ పొగ చూసి మా వాళ్ళు.
ఇంట్లో మొత్తం కరెంటు షార్టేజ్ అయిందండి. వైర్లు, టీవీ, ఫ్రిడ్జ్, వాళ్ళకున్న ల్యాప్టాప్లు, కూలర్, ఫ్రిడ్జ్ అని కాలిపోయండి. ఏం లేవు. ఇంట్లో మొత్తం పొగలు వెళ్ళేసి ఆ పొగలతో భయపడి బయటపడి భయం ఉందని భయపడి బయటికి వెళ్ళినండి. బయటికి వెళ్ళడం వల్ల అది కూడా అప్పటివరకు ఎవరు తెలియదు. ఊరు మొత్తం వర్షం వస్తుందనేసి ఎవరింట్లో వాళ్ళు ఉండండి. అయితే ఈ లోపు పక్క ఇంటి వాళ్ళు చేసేసరికి అవి అట్లా జరిగింది అట్లా జరిగింది దానికి అందరికీ బుక్క బుక్క అనేసరికి మళ్ళీ హాస్పిటల్లో పోయి చూపించుకున్నారు. ఇప్పటివరకు జరిగిన విషయం అండి. అది మమ్మల్ని దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాను.
నిన్న 5 గంటలకు వర్షం, 5, 5:30, 5:15 ప్రాంతంలో వర్షం, పెద్ద వర్షం వచ్చేసింది. పెద్ద శబ్దాలతోనే మెరుపులు వచ్చేసి మీ ఇద్దరం ఇంట్లోనే ఉన్నాం. అదే మా ఇంటి మీద, ఇంటి ముందర కొబ్బరి చెట్టు ఉంది, దాని మీద పడేసి మెట్లు మీద పడింది. మళ్ళీ ఇంకో రెండో రూము, మూడో రూమ్లో 3 రంధ్రాలు పడేసి ఆ పొగలు ఆ మంటలతోటి మేము అల్లనే ఉండి అడ్డం పడిపోయినాం. శ్వాస గెలుపుకొని అటు ఇటు బొర్రేసి ఇద్దరం తలిగి తలుపులు తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయి బాత్రూమ్ నుంచి దాచుకొని అలా బేయడం పెట్టుకున్నాం. ఇంట్లో ఉన్న సామాన్లు, ఫ్రిడ్జి, టీవీ, ఫ్యాన్లు, బోర్డు చెట్లు, ల్యాప్టాప్ మొత్తం కాలిపోయి 3 రూములల్లా ఆడికిడికి ఇల్లు కదిలి గోడలు కూడా క్రాకిచ్చి బిల్లలే మొత్తం రాడు మొత్తం 3 రూములు తేలిపోయినాయి సార్. ఏదైనా ప్రభుత్వం మాకు ఏమైనా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
కామారెడ్డి జిల్లాలో గంజాయిపై అధికారులు ఉక్కుపాదం మోపారు. జుక్కల్లోని హంగర్ల వ్యవసాయ భూమిలో వీరేశం అనే వ్యక్తి గంజాయిని సాగు చేస్తున్నాడు. కంది, సోయా పంట ముసుగులో గంజాయి సాగు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. 147 గంజాయి మొక్కలను అధికారులు ధ్వంసం చేశారు. గంజాయి సాగు చేస్తున్న వ్యక్తిపై కేసు నమోదు చేసి అధికారులు రిమాండ్కు తరలించారు. గంజాయి సాగు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
మాట్లాడతారా సార్? అంతేనా? మాట్లాడతారా ఏమన్నా?
ఏం మాట్లాడము?
ఫోటోలు కూడా దించిన సార్ కొన్ని.
ఫోటో కూడా తీయండి.
తీసాను
మీ ఫోన్ మంచిగా ఉంటే మొత్తం ఒక వీడియో కంటిన్యూ కానీ మొత్తం
సార్. సరే సార్.
అటు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో నకిలీ సిగరెట్లను పోలీసులు పట్టుకున్నారు. నకిలీ సిగరెట్లను సరఫరా చేస్తున్న ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి సుమారు 57,000 విలువగల నకిలీ సిగరెట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సిగరెట్లు తయారు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. తెలంగాణ స్పీకర్కు 8 మంది ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. తాము పార్టీ మారలేదని, బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామని ఫిరాయింపు నోటీసులు అందుకున్న ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. అభివృద్ధి పనుల కోసమే సీఎంను కలిశామన్నారు. తాము కాంగ్రెస్ జెండా కప్పుకోలేదని, 3 రంగుల జాతీయ జెండాను కప్పుకున్నామని చెప్పారు. ఈ నేపథ్యంలో స్పీకర్ కార్యాలయం నుంచి తాఖీదులు అందుకున్న 10 మంది ఎమ్మెల్యేలు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరికెపూడి గాంధీ, సంజయ్, గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ గౌడ్, కాళీ యాదయ్య అండ్ తెల్లం వెంకట్రావు ఇటీవలే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు లిఖితపూర్వక సమాధానాలిచ్చారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపై కేటీఆర్ మండిపడ్డారు. పార్టీ మారిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేను రాహుల్ గాంధీ సహా అనేక మంది కాంగ్రెస్ నేతలు స్వయంగా కలిశారని కేటీఆర్ గుర్తు చేశారు. కాంగ్రెస్ నేతలతో పార్టీ మారిన ఎమ్మెల్యేలు తీసుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో చూపించి వీళ్లను మీరు గుర్తుపట్టగలరా అంటూ ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ కాండువా కప్పుకున్న ఎమ్మెల్యేలు ఇప్పుడు తాము కాంగ్రెస్లో చేరలేదని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని కేటీఆర్ ప్రశ్నించారు.
సింగరేణి సంస్థ కేవలం బొగ్గు గనులకే పరిమితం కాకూడదన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఖనిజాల తవ్వకాల్లో పాల్గొనాలని సింగరేణి బోర్డు నిర్ణయం తీసుకుందన్నారు. సింగరేణిలో బొగ్గు నిల్వలు తగ్గుతున్నాయన్నారు. తద్వారా సింగరేణి సంస్థకు నష్టం జరుగుతుందని చెప్పారు. సింగరేణి బోర్డు బొగ్గు తవ్వకాలు పెంచడంతో పాటు ఇతర మినరల్స్ మైనింగ్ చేయాలని నిర్ణయం తీసుకుందని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఏడాది కాలంగా పెండింగ్ బిల్లులు, వేతనాలు చెల్లించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నరకం చూపిస్తోందని వరంగల్కు చెందిన మధ్యాహ్న భోజన కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ గోడు పట్టించుకోవాలని, ప్రభుత్వాన్ని నిలదీయాలని మాజీ మంత్రి హరీష్ రావును కలిసి విజ్ఞప్తి చేశారు. మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. ఇక ఈ కార్మికుల పెండింగ్ బిల్లులు, వేతనాలు వెంటనే చెల్లించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తాజాగా వెలువడిన హైకోర్టు తీర్పు మరోసారి టీజీపీఎస్సీ నిర్లక్ష్య వైఖరిని బహిర్గతం చేసిందన్నారు ఓయూ స్టూడెంట్స్. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద గ్రూప్ 1 పరీక్షను మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగ విద్యార్థులతో నిరసన వ్యక్తం చేశారు. గ్రూప్ 1 పరీక్షల్లో పక్షపాతం, పారదర్శకత లేమి, నిబంధనల ఉల్లంఘనలపై కోర్టు ఘాటైన వ్యాఖ్యలు చేసిందన్నారు. ప్రభుత్వం డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయడంతో గ్రూప్ 1 ప్రక్రియను మరింత జాప్యానికి గురిచేసే చర్య మాత్రమే అవుతుందన్నారు. ప్రభుత్వం భేషజాలకు పోకుండా వెంటనే చర్యలు తీసుకుని జీవో నెంబర్ 29 రద్దు చేసి జీవో నెంబర్ 55ను అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ ఏర్పడ్డ 11 ఏళ్లు గడిచినా ఇప్పటివరకు ఒక్క గ్రూప్ 1 పరీక్షను కూడా సక్రమంగా నిర్వహించలేకపోవడం సిగ్గు చేటన్నారు.
ప్రతిష్టాత్మకంగా నిర్వహించవలసినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయి, పారదర్శకత లోపించింది అని చెప్పి కోర్టు ఎగ్జామ్ను రద్దు చేయమని ఏదైతే చెప్పడం జరిగిందో దాని గురించి ఇక్కడ ఉస్మానియా విద్యార్థి సంఘాలుగా, విద్యార్థులుగా, తెలంగాణ నిరుద్యోగులుగా మేమందరం కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి ఏ ఎగ్జాముల్లో కూడా పారదర్శకత లేదు, మొత్తానికి మొత్తం కూడా తప్పుల తడకతోనే సాగింది. కాబట్టి ఇప్పటికైనా టీజీపీఎస్సీ బుద్ధి తెచ్చుకొని గ్రూప్ 1 ఎగ్జామ్ను వెంటనే రద్దు చేసి మరలా డివిజన్ బెంచ్ అప్పీల్కు వెళ్లే ఆలోచనను కూడా వెనక్కి తీసుకొని వెంటనే కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ను వెంటనే విడుదల చేయాలి. జీవో నెంబర్ 29ని రద్దు చేస్తూ జీవో నెంబర్ 55ను ఇంప్లిమెంట్ చేస్తూ కొత్త నోటిఫికేషన్ని వెంటనే విడుదల చేయాలని నిరుద్యోగులుగా, ఉస్మానియా విద్యార్థి సంఘాలుగా అందరం కూడా కోరుతా ఉన్నాం.
ఈ ఎవాల్యుయేషన్ మొత్తం ప్రక్రియలో టీజీపీఎస్సీ వ్యవహరించినటువంటి తీరు చాలా అనుమానాలకు తావిచ్చింది.
అండ్ టీజీపీఎస్సీ ఇంటిగ్రిటీని కోల్పోయింది, ట్రాన్స్పరెన్సీని కోల్పోయింది, దాంతోపాటుగా చాలా బయాస్డ్గా వ్యవహరించింది. తద్వారా చాలామంది విద్యార్థులు 10-12 గంటలు చదివి కూడా తీవ్ర నష్టానికి గురి కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పేసి హైకోర్టు టీజీపీఎస్సీకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నిటిని కూడా పరిశీలిస్తే ఇక్కడ ట్రాన్స్పరెన్సీ లోపించింది, బయాస్డ్గా వ్యవహరించింది, దాంతోపాటుగా ఎవాల్యుయేషన్ ప్రక్రియలో చాలా లోపాలు ఉన్నాయి, ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడంలో లోపాలు ఉన్నాయని చెప్పేసి హైకోర్టు చెప్పింది. కాబట్టి
కాంగ్రెస్పై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల్ని సర్కారు ఇబ్బందులకు గురిచేస్తోందన్నారు. కాంగ్రెస్ విద్యార్థులను మోసం చేసిందని ఆరోపించారు ఆయన.
ఇండివిజువల్ జరిగితే నువ్వు ఎగ్జామ్ క్యాన్సిల్ చేయవలసిన అవసరం లేదు. But this is institutional crime violation. తప్పనిసరిగా పరీక్షను రద్దు చేయాలా, చేస్తేనే నీకు మానవత్వం ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు నాకు తెలిసింది. Please call for debate. నేనేమంటున్నా, పొన్నం ప్రభాకర్ గారిని పిలవండి, ఈ జడ్జ్మెంట్ కాపీ ముందు పెట్టుకుందాం, ప్రెస్ క్లబ్లో కూర్చుందాం, మా రవణ్ వస్తాడు, మా గెల్లు వస్తాడు, మొత్తం మా తుంగబాలు మా మేమంతా వస్తాం. పొన్నం ప్రభాకర్ గారిని రమ్మని చెప్పండి. ఇందులో కనుక ఈ ఆరోపణలు తప్పు అని చెప్పని కనుక మేము మాట్లాడుతున్నటువంటిది కోర్టు జడ్జిమెంట్ తప్పు అని అంటే ముక్కు నెలకు రాసి వెళ్ళిపోతాం. లేదు అంటే మీరు పరీక్ష క్యాన్సిల్ చేయండి, మీరు చదవండి, చదివి మీకు నిజంగానే కనుక మనసు ఒప్పితే ఇక మీ ఇష్టం వచ్చినట్టు ఛాలెంజ్ చేయండి హైకోర్టులలో, సుప్రీంకోర్టులలో. మేము అందుకే ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఈ మొత్తం వ్యవహారం పైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాల. It is not an isolated incident. ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ నేతృత్వంలో జరిగినటువంటి ఒక ఘోరమైనటువంటి ఒక తప్పిదము. ఇంత పెద్ద ఎత్తున 3 కోట్ల రూపాయలు, 4 కోట్ల రూపాయలకు ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు అని చెప్పిన ఆరోపణలు వచ్చిన ధర్మిలా దీనిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాల. Opportunity for Revanth Reddy's government and TGPSC to rectify their mistakes. మొత్తం గ్రూప్ 1 ఎగ్జామ్ క్యాన్సిల్ చేసి రీకండక్ట్ చేయండి by cancelling GO 29. GO 55 restore చేయండి. GO 29 వల్ల అది దుర్మార్గం అదైతే entirety by restoring GO 55 exam reconduct చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థుల పైన పెట్టిన కేసులు, కోర్టు తీర్పు చెప్పినప్పుడు నువ్వు తప్పన్నట్టు ఒప్పుకున్నట్టే కదా, కోర్టు ఒప్పుకుంది కదా, నువ్వు తప్పు చేసినావు కాబట్టి వాళ్ళు నిరసన తెలిపిండు, మళ్ళీ ఆయన మీద కేసులు ఎట్లుంటాయి? దయచేసి కేసులన్నీ కూడా విత్డ్రా చేయాలని చెప్పని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని నుండి కోరుతా ఉన్నాం.
ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం వల్ల లక్షలాది మంది కేబుల్ ఆపరేటర్లు ఉపాధి కోల్పోతున్నారని, వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాందని అన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. రేపు జరగనున్న ధర్నాకు మద్దతు తెలపాలని కేబుల్ ఆపరేటర్లు రామచంద్రరావును కలిశారు. తమ న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని విన్నవించారు. కేబుల్స్ను కట్ చేయడం వల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నామని వాపోయారు. ప్రభుత్వం దీనిపై తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నించాలని కోరారు.
మన ఏరియాలో ఓవరాల్గా 1.5 లక్ష ఆపరేటర్స్ ఉన్నారండి. దాని మీద బతికే ఎంప్లాయీస్ కానీ 2 2 3 3 ఎంప్లాయీస్ ఉంటారు కదా, 9 to 10 lakhs ఉన్నారు. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఫైబర్ కట్ చేస్తున్నారు. అది ఏం చేశారంటే ఇప్పుడు కేబుల్ ఆపరేటర్స్ అందరూ ఒప్పుకున్నారు, గవర్నమెంటే ఫైబర్ వేసింది, సింగిల్ ఫైబర్. వాళ్ళ దగ్గర నుంచి పేమెంట్ తీసుకుంటారు.
నగరంలో కేబుల్ ఆపరేటర్స్ ప్రభుత్వం ఒక వైఖరితోని చాలా నష్టపోయారు, కష్టాల్లో ఉన్నారు. రామంతపూర్లో కృష్ణాష్టమి నాడు జరిగినటువంటి ఒక దుర్ఘటనతో సడన్ గా ప్రభుత్వము కేబుల్స్ ని కట్ చేయటము, కేబుల్స్ ని వాళ్ళు కేబుల్ ఆపరేటర్స్ ని వాళ్ళు బాధ పెట్టడము, ఉపాధి కలిగించకుండా ఒక పరిస్థితి క్రియేట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 1,50,000 మంది కేబుల్ ఆపరేటర్లు ఉంటారు. మళ్ళీ వాళ్ళ కింద పనిచేసేటటువంటి సిబ్బంది కానీ ఇది ఒక చిన్నపాటి ఇండస్ట్రీ. దీంట్లో ఒక 5 నుంచి 10 లక్షల మంది దీని మీద బతికే ఒక కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము ఈ కఠిన నిర్ణయం తీసుకునే బదులు వీళ్ళందరినీ ఆదుకునాల్సిన అవసరం ఉన్నది. వారికి ప్రత్యామ్నాయమైనటువంటి ఒక కేబుల్ ఆపరేటర్స్ కు వాళ్ళ సర్వీసెస్ వినియోగుల దాకా పోవడానికి ఒక మీరు క్రియేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కర్ణాటకలో నాకు తెలిసినంత వరకు అక్కడ ఆప్టిక్ ఫైబర్ సంబంధించినటువంటి ఒక కనెక్షన్స్ కేబుల్ ఆపరేటర్స్కి ఇచ్చి వాళ్ళ దగ్గర రెంట్స్ కలెక్ట్ చేసి వాళ్ళకు చాలా హెల్ప్ చేస్తా ఉన్నారు. అదే పరిస్థితిలో ఇక్కడ తయారై ప్రభుత్వమే మన ఒక టీ హబ్తోనో ఇంకేతోనో ఈ ఆప్టిక్ ఫైబర్ని తీసి అటువంటి ఒక ఫెసిలిటీ ఆపరేటర్స్ కలిగిస్తే డెఫినెట్గా కేబుల్ ఆపరేటర్స్కు కొద్దిగా కొద్ది గొప్ప వాళ్ళకు లాభం అవుతుంది. కానీ ఇప్పుడు అసలే నష్టాలు ఉన్నారు కేబుల్ ఆపరేటర్స్, మరి దీంతో పాటు ఇంకా వాళ్ళు ఇంకా నష్టాలు వెళ్ళిపోతున్నారు, ఉపాధి కోల్పోతారు. లక్షల మంది బతికేటటువంటి యొక్క ఈ కేబుల్ ఆపరేటర్స్ని ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆల్మోస్ట్ నియర్ బై 2 మంత్స్ అవుతుంది, సెకండ్ మంత్ అండి ఫైబర్ కటింగ్. మేము చాలా నష్టపోతున్నాము. నిన్న సెక్రటరియట్ కూడా వర్క్ ఆగిపోయిందండి. దేనివల్ల అండి? ఇంటర్నెటే కదా. ఆ ఇంటర్నెట్ లేకపోతే ఎట్లా నడుస్తుంది? ఏ సంస్థ నడవదండి. ప్రతి సంస్థ, ప్రతి ఇండస్ట్రీ, ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అయినా సరే వితౌట్ ఇంటర్నెట్ మీకు ఛాన్సే లేదు. నెట్ అనేది కంపల్సరీ అండి, అందరికీ ఉండాలి. వాళ్ళు చెప్పే ఫైబర్ కట్ చేస్తున్నారు, ఓకే మేము కూడా అగ్రి, దానికి టైం ఇచ్చినా టైం ఇచ్చినా అంటున్నారు, రాంగ్ అండి అది టైం. అది మేలో మాట్లాడాం మేము, అది చెప్పారు, మేము తీస్తున్నాము. వాళ్ళు చెప్పినట్లు బంచింగ్ మేము 15 ఫీట్ అంటున్నారు, మేము 100% 15 ఫీట్ అబోవ్ కట్టినాం మేము. బంచింగ్ అన్నారు, బంచింగ్ చేసినాం. నిన్న మా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయండి. బంచింగ్ అయిన తర్వాత కూడా కట్ చేసారండి. ఓ 15 ఫీట్ ఉన్న తర్వాత కూడా కట్ చేస్తున్నారండి. వాళ్ళ ఇంటెన్షన్ ఒకటే, ఫైబర్ కటింగ్, ఫైబర్ కటింగ్. దేనికి? మీరే అన్నారు బ్యూటిఫికేషన్ అని, అదే బ్యూటిఫికేషన్ చేస్తున్నాం కదా. చేస్తున్న తర్వాత కూడా వాళ్ళు కట్ చేస్తున్నారు. బంగారాలు గిరి పెట్టుకొని దందా చేస్తున్నాం సార్. ఇప్పుడు మేమైతే చాలా లాస్ ఉన్నామండి. మేమైతే ఇప్పుడు ఫ్రీ ఉన్నాం, కానీ ఒక 20 డేస్ బ్యాక్ అయితే చాలామంది ఆపరేటర్లు చాలా డిసప్పాయింట్ అయ్యారండి. బట్ మీ మీడియా త్రూ కొంచెం మీరు ప్లే చేసి మీరు ఈ న్యూస్ని కొంచెం బయట స్ప్రెడ్ చేయండి, మా రిక్వెస్ట్ మీకు.
విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో మంత్రులు సత్యకుమార్, నారాయణ పర్యటించారు. అక్కడ ఏర్పాటు చేసినటువంటి మెడికల్ క్యాంపులు రోగుల ఆరోగ్య పరిస్థితిని మంత్రులు అడిగి తెలుసుకున్నారు. డయేరియాపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని మంత్రి సత్యకుమార్ వెల్లడించారు. ప్రస్తుతం కేసులు తగ్గుముఖం పడుతున్నాయని చెప్పారు. ప్రతి ఇంటికి వెళ్లి ఆరోగ్య సర్వే చేస్తున్నామన్నారు. నీటి శాంపిల్స్ సేకరిస్తున్నామన్నారు. ఇప్పటివరకు 141 కేసులు నమోదయ్యాయని, ప్రస్తుతం 61 కేసులు యాక్టివ్గా ఉన్నాయని మంత్రి సత్యకుమార్ తెలిపారు. డయేరియాపై ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు.
ఇంటింటి వీధులలో చాటింపు వేయడం వల్ల ఒక క్యాంప్ నడుస్తున్న విషయం కూడా ప్రజలకు తెలియడం, మొదట్లోనే కడుపు నొప్పి లేదా 1-2 విరేచనాలు, వాంతులు వస్తే వెంటనే ఆసుపత్రికి వస్తున్నారు. ఇప్పటిదాకా మొత్తం 141 కేసులు వచ్చాయి. ఒక 68 కేసుల దాకా యాక్టివ్ కేసులు ఉన్నాయి ఇక్కడ జీజీహెచ్ లో, ఇక్కడ క్యాంపులో కూడా. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. కానీ కొన్ని వదంతులు అక్కడక్కడ ఎవరో మరణించినట్టుగా అటువంటి వస్తున్నాయి. ఒక్కటి కూడా మార్టాలిటీ కేసు లేదు, గత 4 రోజులుగా రాదు కూడా. అయితే మేము ప్రజలను కూడా ఈ సందర్భంగా కోరుతున్నది ఏంటంటే, అవగాహన కల్పిస్తున్నాం. అయినప్పటికీ కూడా కొన్ని చోట్ల ప్రధాన కారణంగా చూస్తే కొన్ని చోట్ల నీరు అని, పానీపూరి తినడం వల్ల అని, కొన్ని చోట్ల వంకాయతో కలిపిన ఎండు చేపలు తినడం కారణంగా అని, లేదా నిన్న మొన్నటి తినడం కారణంగా రకరకాలుగా చెప్తున్నారు. అయితే వీటిని అనేక వాటర్ శాంపిల్స్ ని, స్టూల్ ని కూడా శాంపిల్స్ తీసుకోవడం పరీక్షల కోసం పంపడం జరిగింది. మొదటి విడత జరిగిన వాటిల్లో అన్ని కూడా నెగిటివ్ వచ్చాయి. రెండో విడత కూడా మళ్లీ పంపడం జరిగింది. బ్యాక్టీరియలాజికల్, బయోలాజికల్, మైక్రోబియల్ టెస్టుల కోసం పంపించడం జరిగింది. ఇవాళ ఆ రిపోర్ట్లు కూడా రావాల్సి ఉంది. వాటి వచ్చిన తర్వాత దీన్ని మరి కాస్త కూలంకషంగా పరిశీలించి కారణాలు ఎక్కడున్నాయి, నీరు ఎందుకంటే గత 3 రోజులుగా ఈ తాగుతున్న నీరు మున్సిపాలిటీ ద్వారా గానీ లేదా ఆర్ఓ ద్వారా తాగుతున్న నీరుని ఆపి ప్రభుత్వమే, జిల్లా యంత్రాంగమే నీటి సరఫరా చేస్తుంది.
నారాయణ గారు, అంతేకాకుండా నిన్నంతా అధికారులు రావడం, వాళ్ళ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కూడా వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని పరిశీలించి ఎందుకు ఇది ఈ విధంగా వస్తుందా అనేది రిపోర్ట్స్ కూడా రావాల్సి ఉంది. ఎక్కడికక్కడ ప్రభుత్వం నిన్నటి నుంచి నారాయణ గారు వచ్చిన కాంచి, సమీక్షించిన కాంచి అవేర్నెస్ ప్రజల్లో బాగా చేశారు. చర్యలు తీసుకుని ప్రజల ఇబ్బంది కలగకుండా ముందు తాత్కాలిక ఉపశమనాలతో తర్వాత అధికారులతో మంత్రులు చేసుకుంటూ తప్పకుండా ఈ ప్రాంతాన్ని మెయిన్గా కాన్సన్ట్రేట్ చేసి నేను కానీ కొండకుమార్ గారు కానీ కాన్సన్ట్రేట్ చేసి ఈ ప్రాంతంలో ఇటువంటి సమస్యలు రాకుండా చూస్తామని తెలియజేసుకుంటాను. ధన్యవాదాలు.
వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీకి 3 రాజధానుల ఆలోచన లేదని ఆయన తేల్చి చెప్పేశారు. జగన్ అమరావతి నుంచే పరిపాలన సాగిస్తారని సజ్జల తెలిపారు. అయితే కూటమి కేంద్రం నుంచి ఎంత డబ్బు తీసుకొచ్చైనా రాజధాని కడితే తమకేమీ అభ్యంతరం లేదన్నారు. కానీ 1,00,000 కోట్లు ఇప్పటికే రాజధాని పేరుతో వృధా చేశారని, వైజాగ్, కర్నూలు, విజయవాడలో కూడా రాజధాని పెట్టొచ్చని సజ్జల వ్యాఖ్యానించారు. రాజధానిలో ప్రస్తుతం ఉన్న సచివాలయం, అసెంబ్లీ చాలని, కొత్త కట్టడాలు ఏవీ అవసరం లేదని సజ్జల అన్నారు.
19 ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇల్లు కట్టారంటేనే అమరావతినే దాంతోనే వచ్చారు. కానీ 19 ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత, గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత, అంతకుముందు chandrababu నాయుడు ముందు నుంచి 50,000 ఎకరాల డెవలప్మెంట్కే, ఇన్ఫ్రాస్ట్రక్చర్కే 1,00,000 కోట్లు అవుతుందనే వాస్తవాన్ని తీసుకుని దాంతోపాటు మిగిలినవి వేసుకుంటే అది ప్రొహిబిటివ్ కాస్ట్, అసాధ్యము, ప్లస్ కండిషన్స్, సాయిల్ కండిషన్స్ మిగిలినవి చూసి అది ఒక స్టేట్ అంత బర్డన్ మోయలేదు. ఆయన పెట్టిందేమో chandrababu నాయుడు గారు అప్పటికంతా చేస్తే 5,000 కోట్లే.
5 ఏళ్లలో హడావుడి ఎక్కువ చేసి రైతుల దగ్గర నుంచి భూములు అయితే తీసేసుకుని ల్యాండ్ పూలింగ్ కింద పెట్టాల్సిందేమో లక్షల కోట్లకు పోయేటుంది. అది పోను పోనుగా పెరుగుతుంది. అమరావతిని తీసేసి క్యాపిటల్ పూర్తి వేరే దగ్గర కన్నా అమరావతిని కలుపుకొని డీసెంట్రలైజేషన్ అన్నారు. మన ఖర్చు లేకుండా ఎట్లా రూల్ చేయాలనేది ఆలోచిస్తే విజయవాడ గుంటూరు మధ్య పెట్టండి అన్న, అండ్ దాని ప్రకారమే కంటిన్యూ చేయొచ్చు. ముందు పూర్వం ఉన్న మూడు రాజధానులని ఇంటర్ప్రేట్ చేస్తూ వాళ్ళంతటి వాళ్ళు క్రియేట్ చేసింది ఒక తప్పు. డీసెంట్రలైజేషన్లో భాగంగా అన్నాం, ఆ డీసెంట్రలైజేషన్ ఉంటుంది. బట్ అది అడ్మినిస్ట్రేషన్ పరంగానే డెవలప్మెంట్ పరంగానే ఇంకోటి లెక్కలెక్క వేసుకుంటే అక్కడే ఆయన బిల్డింగులు కట్టడము ఒక నగరంలాగా తలే మొత్తం మాయాబజార్లాగా కట్టాలని అనుకుంటే అది ఏమవుతుందో తెలియదు. ఎందుకంటే పునాది ప్రతిదీ 500 అడుగులో 600 అడుగులో 1000 అడుగులో పోవాల్సి వస్తుంది. డీవాటరింగ్కే వందల కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది పోను పోను రోజుకు. సో లక్షల కోట్లు అప్పు అవుతుంది, రియలైజేషన్ ఏమవుతుందనేది తెలియదు. సో దాని నుంచి ఇప్పటికైనా రాష్ట్రాన్ని కాపాడు, ఎందుకంటే అప్పు చేస్తున్నారు కాబట్టి.
ఇదిలా ఉంటే అమరావతిపై మాజీ మంత్రి అంబటి రాంబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజధాని అమరావతిని గుంతలో కడుతున్నారని, 30 ఏళ్లు పూర్తయినా అది పూర్తి కాదని ఆయన వ్యాఖ్యానించారు. కూటమి నేతలకు అమరావతి ఏటీఎంలా మారిందని విమర్శించారు. పొలాలు ఇచ్చిన రైతులు మాత్రం లబో దిబ్బోమంటున్నారని ఎద్దేవా చేశారు.
అవసరం లేనటువంటి రాజధాని కోసం 1,00,000 ఎకరాలు సేకరిస్తారు. అవసరం లేని రాజధాని కోసమేమో 1,00,000 కోట్లు కుమ్మరిస్తారు. ఏంటి నాకు అర్థం కాలేదు. నేను ఎప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, రాజధాని నిర్మాణం ఏంటంటే నాకు అర్థం కాలేదు. You select the capital. Guntur select చేసుకుంటావా, నెల్లూరు సెలెక్ట్ చేసుకుంటావా, లేక అనంతపూర్ సెలెక్ట్ చేసుకుంటావా, వైజాగ్ సెలెక్ట్ చేసుకుంటావా, విజయవాడ సెలెక్ట్ చేసుకుంటావా? అంతే. రాజధాని నిర్మాణం ఏంటి నాకు అర్థం కాలేదు. రాజధాని సృష్టిస్తారా? నాకు అర్థం కాలేదు. హైదరాబాద్ ఏమన్నా సృష్టించారా రాజధానిని? రాష్ట్రం విడిపోయినప్పుడు లేదా కలిసినప్పుడు, సంయుక్తంగా కలిసినప్పుడు కర్నూలు నుంచి రాజధానిని హైదరాబాద్కు షిఫ్ట్ చేశారు. హైదరాబాద్ ఏమన్నా నిర్మించారా ఏంటి అక్కడ? నాకు అర్థం కాలేదు. హైదరాబాద్ ఏమైనా నిర్మించలేదుగా. హైదరాబాద్ డెవలప్ అయిపోయింది, that's all. Vijayawada మధ్యలో నువ్వు రాజధాని పెడితే ఎవడు కదన్నాడు? దానికి 50,000 52,000 కోట్లు అప్ప, మళ్ళా 1,00,000 ఎకరాలు, మళ్ళా సేకరణ, మళ్ళా అప్పు కావాలా? అన్ని తీసుకొచ్చి ఎవరిని ఎత్తిన పెడతావు? నాకు అర్థం కాలేదు. ఆఫ్టర్ ఆల్ రాజధాని అంటే ఏంటి? ఆఫ్టర్ ఆల్ ఒక శాసనసభ, ఒక హైకోర్టు, ఒక సెక్రటేరియట్ అయిపోయా. ఆకాశం నుంచి తీస్తాడు ఒక రాజధానిని. అమరావతి అంటే ఎక్కడ అమరావతి రాజధాని? ఎప్పుడు అయింది? తీసుకొచ్చి పెద్ద గుంటలో పెట్టాడు. నీళ్లు దోడాల్సి వస్తుంది రోజును. వర్షం పడితే నీళ్లు వెళ్ళవు. దానికి మళ్ళీ పెద్ద స్కీము, దానికి కొండవీటి వాగు నుంచి లిఫ్టు, దానికి చెరువులు. ఏంది ఇది? ఏమవుతుంది రాష్ట్రం? నాకు అర్థం కాలేదు. ఇవాళ లబోదిబం అంటున్నారండి అమరావతిలో ఉన్నటువంటి రైతాంగం. chandrababu నాయుడు గారికి ఓట్లు వేసినటువంటి రైతాంగం లబోదిబం అంటున్నారు. ఏంది కర్మ అని? 52,000 ఎకరాలు ఇస్తే దానికి దిక్కు లేదు, మళ్ళా 43,000 ఎకరాలు మేము ఎక్వైర్ చేస్తామని చెబుతున్నాడు. సిగ్గు శరం లేదని వాళ్ళే లబోదిబం అంటున్నారు. chandrababu నాయుడికి సంబంధించిన వాళ్ళే, వాళ్ళేం వైసీపీ వాళ్ళు కాదు, వాళ్ళే లబోదిబం అంటున్నాడు. వాళ్ళు ఏడుపులు కొట్టుకుపోతాడు chandrababu నాయుడు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా.